Welcome back to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Seventy rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు, one seventy rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.